నామాలు మీ అందరూ శుభములు తెలియజేస్తున్నానండి. అందరూ బాగున్నారు కదండి? Praise the lord. అందరూ కూడా మీరు అందరూ కూడా త్వరగా వచ్చినట్టయితే మనం ఈరోజు ఉదయాన్నే లెగిస్తే మీరు దేవుని వాగ్దానాన్ని కనిపెడుతున్నారు. నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, కనిపిస్తున్నాను. అందరూ కూడా మీరు అందరూ కూడా మీ ఆసక్తి పొద్దున్నే దేవుని వాగ్దానం మీద, దేవుని వాగ్దానం విని వాగ్దానం ధ్యానించి వాక్యానుసారంగా జీవించడం మీరు అందరూ కూడా ప్రయత్నించండి. సో ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం కదా, అందరం కూడా ఫస్ట్ పేతురు రాసిన మొదటి పత్రికలోంచి మనం వాగ్దానం ధ్యానం చేస్తున్నాం. ఇంకా 3-4 రోజులు కూడా వీటి మీదే ఉంటే తర్వాత ప్రభు చిత్తం ప్రకారం ఎలా నడిపిస్తే మనం ఆ విధంగా అందరూ కూడా నడుచుకుంటాం. సో ఈరోజు ఒక మనం ఏంటంటే మీకు మండే నుంచి 6 గంటలకు పెడదాం అనుకుంటున్నాను. అందరూ 6 గంటలు లేస్తారు కదా మీరు, లేవరా మీరు 6 గంటలకి? నేనైతే 5:30కే లేస్తాను, 5 గంటలకి లేస్తాను. మీరు 6 గంటలకి 5:45 6 గంటలు లేవండి. ముందు దేవుని వాగ్దానం అంటే తర్వాత కావాలంటే రెస్ట్ తీసుకొని మీ పనులు చూసుకోవచ్చు. కాబట్టి ఈరోజు రేపు ఉండదు, రేపు వాగ్దానం లేదు, శనివారం సండే కాబట్టి మీ అందరూ రెస్ట్ తీసుకొని మీరందరూ కూడా దేవుని సన్నిధిలో గడపండి. ఆదివారం మీకు రెస్ట్, గేమ్ సండే అది రెస్ట్. సో సోమవారం నుంచి మటుకి మండే నుంచి ఫ్రైడే వరకే, మళ్ళీ శనివారం వచ్చేసి 6:30కే ఇస్తాను. మండే నుంచి మీకు 6 గంటలకు ఇస్తాను. ఇది కొంచెం గమనించండి. కొంచెం ఇబ్బంది ఏంటి బ్రదర్ మమ్మల్ని అంతా ఇబ్బంది పెట్టేస్తాను అనుకుంటున్నారా? ఇబ్బంది లేదు, ప్రభు కోసం ఆ మాత్రం కొంచెం శ్రమ మీరు పడలేరా? ప్రభు కోసం శ్రమ కొంచెం శ్రమ పడండి, శ్రమ సహించండి. సో ఆలస్యం చేయకుండా మనం ఈరోజు ఇవన్నీ ఈ యొక్క పాటలు మీరు అందరూ కూడా గమనించండి. ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. మండే నుంచి మటుకు 6 గంటలకు ఉంటుంది, ఇది గమనించండి. సో ఈరోజు దేని వాగ్దానంగా ఫస్ట్ పీటర్ 3వ అధ్యాయము 9వ వచనం ధ్యానం చేద్దాము. ఈరోజు కొంచెం ఒక 5 నిమిషాలు ఎక్కువ ఉంటుంది. మీకు కావాలా వద్దా? మీకు దేని వాగ్దానం కావాలి కదా, కాబట్టి కొంచెం షార్ట్ మెసేజ్ మీకు దానం చేద్దాం. రేపు ఉండదు కాబట్టి అందుకే. సో 3వ అధ్యాయము 9వ మాట, 3వ అధ్యాయం 9వ వచనం, ఫస్ట్ పీటర్ 3:9. మీరందరూ ఆశీర్వాదం నాకు వారసులగుటకు మీరు పిలువబడితే గనుక కీడుకు ప్రతి కీడు చేయక, అలాగే దూషణకు ప్రతి దూషణయు చేయక ఉండుడి. దేవుడు ఈ మాటను దీవించును కాక. ఇక్కడ ఈ యొక్క దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇది ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఆయన వాగ్దానం ఆశీర్వాదం మీరు వారసులుగా ఉంటారా? My dear brothers and sisters, you want to receive the blessings, what you have to do అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంగ్లీష్ దీన్ని ఏమంటుందంటే we are being called to inherit a blessing. Inherit blessing అంటే, ఇన్హెరిట్ అంటే దాని అర్థం ఏంటంటే ఆశీర్వాదం వారసులు అవడానికి వంశపారంపర్యంగా, అంటే ఈ జన్మే కాదు, ఈ వంశపారంపర్యంగా అంటే మీ తర్వాత మీ పిల్లలు, మీ పిల్లల తర్వాత వాళ్ళ పిల్లలు, అది ఆ పిల్లలు, అలాగా వంశపారంపర్యంగా మీరందరూ పిలువబడతారు. ఎందుకు పిలుస్తారంటే దేవుడు అంటే దేవుడు ఆశీర్వాదం మీ కారకులు అవుతారంట. ఆశీర్వాదం మీ కారకులుగా ఉండాలంటే మీరు కొన్ని పనులు చేయాలి కదా. మీకు మంచి మీకు కావాలంటే మీకు కొన్ని పనులు మీకు చేయాలి. మంచి దీవెన కావాలంటే దేవుని కోసం కొంచెం మీరు శ్రమ పడాలి. ఇక్కడ పై వచనాలు 3వ అధ్యాయం 1 నుంచి కొన్ని మాటలు మీకు నేను చదువుతాను, మీరు గమనించండి. ఈ 3వ అధ్యాయం అదే వచనం కొంచెం పై భాగానికి వెళ్ళండి.
అక్కడ స్త్రీలు పురుషులు చెప్తున్నాడు, పురుషులు స్త్రీల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం మాటలంటే అది మీకు హెచ్చరించి కాదు, అవన్నీ కూడా మంచిగా తీసుకోండి. దేవుని వాగ్దానం కొన్నిసార్లు మీకు హెచ్చరికగా ఉంటుంది. హెచ్చరిక ఉందని చెప్పేసి మీరు అందరికీ దిగులు పడుతున్నారా? లో, మీరు సరి చేసుకోవాలి. హెచ్చరిక కొన్నిసార్లు ప్రభు హెచ్చరిక చేస్తాడు. కాబట్టి దీవెనలు కావాలంటే కొంచెం హెచ్చరికలు నువ్వు పాటించాలి. ఎందుకంటే దేవుని మాకు రెండంచులు గల ఖడ్గము కాబట్టి కొంచెం హెచ్చరిక ఉంటుంది. My dear brothers and sisters, ఇక్కడ ఏమంటున్నా అంటే స్త్రీలారా మీరు మీరేం మీరు మీ స్వపురుషులకు లోబడి అంటున్నాడు. స్వపురుషులు ఎవరమ్మా? My dear sister, మీ స్వపురుషులు ఎవరు? స్వపురుషులు అంటే కొంచెం తెలుగు మీకు సంస్కృతం రావాలి. స్వ అంటే సొంత పురుషులు ఎవరంటే మీ భర్తలే మీకు స్వపురుషులు. మీ భర్తలు స్వపురుషులు మీకు లోబడి ఉండమంటున్నాడు. ఎందుకు లోబడి ఉండాలంటే మళ్ళీ భర్తలకి? కాబట్టి మనం దేవుని నమ్మిన బిడ్డలం కాబట్టి మనందరం కూడా, యేసు నమ్మిన బిడ్డలం కాబట్టి మనందరం కూడా ఒకరికి లోబడి జీవించమంటున్నాడు. అలాగే స్త్రీలకు ఏమంటున్నారంటే దేవుడు, మీరు జడలు అల్లుకుంటే, అదే మూడో వచనం, మీరు జడలు అల్లుకుంటే, బంగారు నగలు పెట్టుకుంటే, అలాగే మంచి వస్త్రం ధరించుకోవటం అదొక్కటే మీకు అలంకరణ కాదంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, అంటే మీరు అందరూ కూడా మంచి బట్టలు వేసుకోమని వద్దని చెప్పట్లే ప్రభు, బంగారం పెట్టుకో వద్దని చెప్పట్లేదు. అలాగే ఇంకేంటంటే, అలాగే మీకు ఇంకోటి జడలు అల్లుకోవటం. మనం స్త్రీలే జడలు ఎక్కడ చేస్తారు? జడలు జడ వేసి కింద ఎక్కడ కింద కాళ్ళ కానుద్ది జడ, మంచిదే జడలు వేసుకోండి, మంచిదే కాదంటలేదు. దేవుడు జడలు వేసుకోమంటున్నాడు స్త్రీని. అలాగే మంచి వస్త్రాలు ధరించమంటున్నాడు. అలాగే ఇంకేంటి, బంగారు నగలు ధరించమంటున్నాడు. అందుకని తీసేయమని చెప్పలేదు. కానీ ఇది ఒక్కటే మీకు అలంకరణ కాదండి. దేవుని చెప్పండి, ఇవొక్కటే మీకు, this is not this only sufficient. మీరు ఏం చేయాలి? మీకు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండాలంటే, అంటే కేవలం మీరు బాహ్య అలంకారమే మీకు అలంకారంగా కాకుండా మీ అంతరంగం అంటే మన హృదయం ఎలా ఉండాలంటే, అంతరంగం మనం ప్రభువుకి ఇష్టంగా ఉంటుంది. దేవుని నామస్తుతో చెప్పండి, అర్థమవుతుందే? మీ అంతరంగ హృదయం అంటే ఏంటంటే, అంతరంగ మన ఇన్నర్ బీయింగ్ ఏదంటే మన హృదయం. మన హృదయం ఎందుకు దేవుడు అలంకారంగా ఉండాలంటే, మన హృదయం పరిశుద్ధాత్మ ఆలయం. దేవుని నామ స్తోత్రం. నీ హృదయం ఎవరున్నారు దేవుని బిడ్డ? నీ హృదయంలో ఎవరు ఉండాలా? నా భర్త ఉండాలనుకుంటున్నావా? ఉండాలి, నీ భర్త ఉండాలి, మంచిదే. మీ భర్త మీ పిల్లలు ఉండాల్సిందే. కానీ అంతకన్నా ముఖ్యంగా మీ హృదయాలు ఎవరు ఉండాలా? ప్రభువు మీరు ఉండాలి. ఎందుకంటే ప్రభు పేతురు గారు ఏం మాట్లాడంటే ఇన్నర్ మ్యాన్ అంటున్నాడు. ఇన్నర్ మ్యాన్ అంటే అంతరంగ పురుషుడు. దేవుని నామస్తుతో చెప్పండి, నీ అంతరంగ పురుషుడు ఎవరు? నా చెల్లెమ్మ. నీ అంతరంగ పురుషుడు ఎవరు? నా అన్న తమ్ముళ్ళు. మీ అంతరంగ పురుషుడు మీకు ప్రభువు కావాలా. అంటే ప్రభుత్వ అందరూ, మీ పిల్లలు, మీ భార్య అందరూ కావాలా, నేను కాదంటే అంతకన్నా ముందు నువ్వు దీవెన కావాలి. దేవుని చెప్పిన చాలామంది వేస్తున్నారు స్క్రీన్ మీద, మీ అంతరంగ పురుషుడు, ఇన్నర్ మ్యాన్ is Jesus. ఆయన అంతరంగ పురుషుడు నీ హృదయంలో నీకు ఉండాలని నువ్వు అలంకారం చేసుకుంటే, అలంకారం చేసుకుంటే ఏం చేయాలంటే పరిశుద్ధంగా ఉండాలి అంతే. నీ అంతరంగ స్వభావము దేవునికి అలంకారంగా ఉండాలంటే దాని మీనింగ్ ఏంటంటే, నీ అంతరంగ స్వభావము దేవునికి ఇష్టంగా అంటే పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే ప్రభు మీ హృదయాల్లో ఉండాలని ఉంటాడని ప్రభు దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ పేరు ఏం మాట, మీ అంతరంగ స్వభావాన్ని మీరు పరిశుద్ధంగా చేసుకోవాలి. My dear brothers and sisters, మీకు అర్థమవుతుందా? కొంచెం ఎక్స్ప్లెనేషన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా మీరు వినాలి. తర్వాత ఇంకోటి ఏమంటున్నాడు, తర్వాత ఏమంటున్నా అంటే స్త్రీలారా మీరు మీ భర్తకు లోబడమంటున్నారు. భర్తకు లోబడంటారా, భర్త యుద్ధం చేస్తారా? లోబడండి, లోబడండి. అలాగే పురుషులు ఏం చెప్తున్నా అంటే దేవుడు పురుషులారా మీరందరూ ఏమంటే పురుషులారా మీరందరూ ఏమంటున్నా అంటే మీ యొక్క మీ భార్య మీకు బలహీనమైన ఘటం అంట. అంటే భార్య బలహీనంగా ఉంటుందంట. అందుకే మీ భార్య 3:8 అధ్యాయం అంటే 3 అధ్యాయం 8వ వచనం, మీరు ఎక్కువ బలహీనమైన ఘటమైన మీ భార్యను సన్మానించండి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే భార్య అంటే భర్తకి మరి మంచి స్ట్రెంత్ కదా, మంచి ఉద్యోగం చేస్తాడు, బరువులు మోస్తాడు, మంచి ఎక్సర్సైజ్ చేస్తారు కాబట్టి భర్తకి మంచి శక్తి బలమే ఉంటుంది. అలా ఏం చేయాలి దేవుడు ఏమంటున్నా అంటే మీరు బలహీనమైన ఘటం ఎవరు అంటే భార్య అంటారు. మనం ఏమంతా కోపం ఇంట్లో వచ్చిందంటే కోపం ముందు ఎవరిని కొడతాం మనం? పురుషులు ఏం కొడతాం? ముందు భార్యను కొడతాం. ఎందుకంటే అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తే అంటారు కదా. కాబట్టి ముందు పిల్లల మీద, తర్వాత మీ యొక్క తర్వాత మీ భార్య మీద నువ్వు చేయి చేసుకుంటున్నావు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. బలహీన ఘటంగా నువ్వు భార్య అనుకుంటున్నావా? బలహీన ఘటమైన భార్యను కూడా దేవుడు ఏమంటున్నాడు అంటే సన్మానించమంటున్నాడు. అంటే సన్మానించి ఏం చేయాలి? మీరు పూలదండ వేయాలి. పూలదండ వేయక్కర్లేదు బయట బాస్ సిస్టర్స్. వాళ్ళతో మీరు మంచిగా మాట్లాడండి, ఒకరికి ఒకరిని అర్థం చేసుకోండి. ఏక మనసు కలిగి ఉంటున్నాడు, ఏక మనసు కలిగి ఉంటున్నాడు. My dear brothers and sisters, భార్య భర్తలకు ఏం కావాలంటున్నాడు దేవుడు. ఆ కింద వచ్చి ఉంది, ఏక మనసు కలిగి ఒకరి సుఖ దుఃఖం అనేది ఒకరు మీరు పాలు పంచుకోవాలంటున్నారు. దేవుని నామం స్తోత్రం. అంటే ఒకరి సుఖ దుఃఖ అంటే కష్టాలు కానీ నష్టాలు కానీ మీరు పాలు పంచుకోవాలంటే దేవుని నామం స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మన జీవితం ఎప్పుడు మన సమాధానంగా ఉంటుందంటే ఒకరి కష్టాల్లో నష్టాల్లో బాధలు మనం పాలు we are sharing each other. అలా ఇంకోటి ఏమంటే ఏక మనసు అంటున్నాడు. అంటే మీ మనసులో ఎవరు ఉండాలా? ఎవరు ఏక మనసు అంటే we are one mind in Christ. నువ్వు యేసే నువ్వు నమ్ముకున్న దేవుని బిడ్డలు అందరూ కూడా we are మీరు దేవునితో మీరు దేవుని మీ హృదయాలు ఉంటాడు కాబట్టి మీరు ఏక మనసు ఉండాలి. అంటే కొంతసేపు లోకము కొంతసేపు దేవుడు అని అనుకుంటున్నారేమో, ఎప్పుడు కూడా మీ హృదయాలు ఎప్పుడు కూడా ప్రభే ఉండాలి. అదే అంటున్నాడు ఏక మనసు అంటే. ఏక మనసు అంటే ఆదివారం మీరు చర్చికి వెళ్తున్నామేమో, దేవుని వాక్యాలు వింటున్నాం, దేవుని మాటలు వింటున్నామేమో, మీ ఇంటికి రాగానే మళ్ళీ మీరు లోక సంబంధం జీవిస్తున్నాము. అందుకే అంటున్నారు మీరు ద్విమనస్కులు కాక మీరందరూ ఎలా ఉన్నారంటే ఏక మనసుకులే ఉండమంటున్నాడు. ఏక మనసులు కలిగి జీవిస్తున్నావా? My dear brothers and sisters, God is speaking to you. He will give this pour his blessings. So నేను ఇక ముగించేస్తున్నాను. సో ఫైనల్గా ఏంటంటే మీరు if you want ఆశీర్వాదం మీరు వారసులుగా ఉంటారా? My bus దేవుడు మాట్లాడు. మీరు ఆశీర్వాదం వారసులుగా అంటే ఇన్హెరిట్ అంటే మీరు ఎప్పుడు కూడా మీకు ఆశీర్వాదం మీకు కావాలంటే మీరు ఏం చేయమంటున్నారు? కీడుకు ప్రతి కీడు చేయొద్దు అంటున్నారు. అంటే కొంతమంది ఒక చెడు పని చేశారనుకోండి, మీరు కూడా మీరు చెడు పని చేస్తారా? లేదు. మీరు దేవుని బిడ్డలు, దేవునితో సపరేట్ చేయబడిన కాబట్టి మీరు కీడుకు ప్రతికూడు చేయగలరు. ఒకరు మీ వల్ల మీ సహోదరుడు కానీ నీ బంధువు కానీ మిత్రుడు కానీ నీ వల్ల ఏమైనా ఒక చెడ్డ కార్యం చేస్తే వాడిని క్షమించండి. అందుకని వాడు కీడు చేశాడు, నువ్వు కీడు చేయొద్దు. కీడుకు ప్రతి కీడు ఏం చేయాలి? నువ్వు మేలు చేయాలి.
సమాధానం వెతికి దాన్ని వెంట దేవుని సో చెప్పండి. ఏం చేయాలా? కీడుకు ప్రతి కీడు చేయకూడదు, సమాధానం వెతికి సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడమంటున్నారు. దేవుని నామస్తోత్రం చెప్పండి. ఆ వాక్యాన్ని కొంచెం తీసేస్తా, సీన్ అంతా కనపడుతుంది. అలాగే ఇంకో మాట, మేము ఏ మాట్లాడుతూ మీరు దోషణకు ప్రతి దోషణ చేయొద్దు అంటారు. అంటే కొంతమంది దేవునితో మీ పెదవులతో దేవుని ఎలా మాట్లాడి దేవుని స్తుతించాలి. అందుకని మీరు దూషణ చేయకూడదు దేవునితో. అందుకని ఇంట్లో మీ భార్య పిల్లల మీద దూషణ చేస్తే అరుస్తూ ఉంటారు కొంతమంది. భర్త రాగానే భర్త మరి మంచిగా ఏం చేసేస్తారు, కష్టపడి వస్తారు కదా, రాగానే చూడంగానే పిల్లల మీద ఇసురు కొనుక్కో దూషణలు మాట్లాడుతున్నావు నీ భార్య మీద, నీ పిల్లల మీద. నువ్వు దోషం చేయకూడదు దేని బిడ్డలారా. ఎవరైనా సపోజ్ మీ భర్త నీ మీద ఒక చిన్న ఒక మాట అందనుకోండి దూషణం, మీరు ఆమెను మీరు సన్మానించండి, క్షమించండి. అంటే మీరు కీడుకు ప్రతి కీడు చేయకండి, అలాగే దూషణకు ప్రతి దూషణ మీరు చేయకండి. దీని ఇంగ్లీష్లో దీనికి ఏముంటుందంటే not running evil for evil అంటే కీడుకు ప్రతి కీడు చేయొద్దన్నారు. Not running railing for railing అంటే దూషణకు ప్రతి దూషణ అంటే నీ నోరుని కంట్రోల్ పెట్టుకు దేవుడు. నీ నోరుకి ఏం చేయాలో చిక్కు పెట్టుకో ఉంచాలి. మంచిదే నువ్వు మాట్లాడాలి, కీడుకు ప్రతి కీడు చేయాలి, చేయకూడదు. నీ చేసే పని పైన కూడా నువ్వు ఎవరైనా నీ ఫ్రెండ్స్, నీ యొక్క బంధువులు, మిత్రులు ఎవరైనా నీకు కీడు చేయొచ్చు, కానీ నువ్వు మేలే చేయాలనుకుంటే దేవుని బిడ్డ కాబట్టి you do only good thing, not bad, no evil thing. అలాగే దూషణకు ప్రతి దూషణ మీరు చేయకూడదు. ఇవన్నీ మీరు చేశారు దేని బిడ్డలారా. మీరు దేవుడు ఏమంటాడు? ఆశీర్వాదానికి వారసులు అవుతారు. ఎప్పుడు అవుతారంటే దేవుడు ఆశీర్వాదం వారసులు పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు దేవుడు? కొందరిని పిలిచి అందరిని పిలుస్తున్నాడు, లేకపోతే ఓన్లీ స్త్రీలనే పిలుస్తున్నాడు. ఎందుకంటే స్త్రీలు మంచిగా అందంగా జల్లాలు బంగారు వేసుకుంటారు కాబట్టి దేవుడు వాళ్ళకే ఇస్తానని చెప్పాడు. దీవెనలో నో, అందరికి ఇస్తానని చెప్పాడు. అందరికీ చెప్పండి, దేవుని చెప్పండి, నాకు దీవెన కావాలని చెప్పండి. I want blessings from the Jesus అని అంటున్నావు దేని బిడ్డలారా. దేవుడు మీకు దీవెనలు ఇస్తాడు. ఎప్పుడు ఇస్తే దేవుడు ఇస్తాడంటే మీరేం చేస్తే కీడుకు ప్రతి కీడు చేయకూడదు, అలాగే దూషణకు ప్రతి దూషణ మీరు చేయకూడదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు అప్పుడు అలాంటి వాళ్ళకి తన వంశాంగా ఇన్హెరిట్ అంటే ఏంటి, వంశాల నుంచి వంశాలు, నీ నుంచి నీ పిల్లలు, పిల్లల నుంచి వాళ్ళ పిల్లలకి, పిల్లలకు దేవుడు ఎప్పుడు కూడా నీకు ఆశీర్వాదాన్ని మీరు వారసులుగా దేవుడు చేస్తా అంటున్నాడు. కొంతమందిని కాదు, అందరు దేవుని చెప్పండి, I want blessings from Jesus అని దేవుని అడగ, దేవుని స్తోత్రం చెప్పండి. అడుగుతున్నారు మీరు, అలా టైప్ చేయండి మీరు, I want blessings from Jesus అని మీరు మీ హృదయాన్ని మీరు కోరుకోండి. దేవుడు మీ హృదయాల్లో మీకు ఆయన ఆశీర్వాదం మిమ్మల్ని నింపుతాడు. ఎప్పుడు నింపుతాడంటే కీడుకు ప్రతి కీడు, దోషణకు ప్రతి దూషణ మీరు చేయకండి. కొంతమంది అంతా ఉంటారు, బ్రదర్ ఏదో ప్రభువు నమ్ముకున్న తర్వాత ఏసే నమ్ముకున్నారు మా జేబులన్నీ ఖాళీ అయిపోతుంది అంటున్నారు. ఎందుకు ఖాళీ అవుతుంది అని అనుకుంటున్నా నువ్వు? నా జేబులు అయితే నింపుతున్నాడు దేవుడు. ఎప్పుడు ఎందుకు నింపుతున్నాడు దేవుడు? సపోజ్ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీ వ్యసనం ఉందనుకోండి, ప్రతిరోజు కొంతమంది ఏం చేస్తారు, మన పురుషులు మంచిగా రోజు మంచిగా మద్యపానం అలవాటు ఉండొచ్చు, తాగుడు అలవాటు ఉండొచ్చు, సిగరెట్ల అలవాటు ఉండొచ్చు, స్మోకింగ్, అవన్నీ మీరు చేస్తే మీ చేతిలో డబ్బులు ఖర్చు అయిపోతాయి కదా. రోజుకి ఒక సగటున ఒక 2000 రూపాయలు నువ్వు తాగుడికి అలవాటు చేసావు అనుకోండి, 2000 రూపాయలు మీ దగ్గర నుంచి మైనస్ అవుతుందా లేదా? అలాగే రకరకాల గేమ్స్ వ్యసనాలు ఉన్నాయి. అలాగే స్మోకింగ్ ఇది వ్యసనం, అది ఎంత ఖర్చు అవుతుంది రోజుకు ఒక 3000 అయింది అనుకోండి. నువ్వు ఏసీ నమ్ముకున్నావు దేవుని బిడ్డలారా, ఏసీ నమ్ముకున్నావు అన్నీ నువ్వు చేస్తే చేయవు కదా.
అవన్నీ కూడా ఏంటి? దీవెనలే కాదా? ఇంకేం కావాలా? Those are the blessings from the God. అంటే నీ వ్యసనాలు దేవుడు తీసివేసి అవి దీవెనలుగా మా దేవుని నామం స్తోత్రం చెప్పండి. అంటే దాని అర్థం ఏంటంటే ప్రభువును నువ్వు నమ్ముకుంటే నువ్వు మీ జేబులు ఖాళీ కావు, మీ జేబుల్ని దీవెనలతో నింపుతాడు. దేవుని నామ స్తోత్రం చెప్తారా? మీ జేబుల్ని, మీ గృహాన్ని, మీ ఇల్లుని ఆ దేవుడు మీ యొక్క దేంటి దీవెనతో నింపుతాడు. అందువల్ల మీరు అనుకోకండి ఆశీర్వాదం మీరు వారసులుగా ఉండు అనుకుంటున్నావా, నువ్వు కీడుకు ప్రతి కీడు చేయకు. My brothers and sisters, నా చెల్లెమ్మ, తమ్ముడు, అవ్వలు, అక్కలు, బంధువులు, మిత్రులు, దేవుడు మీతో మాట్లాడుతున్న మనతో మాట ఏంటంటే మీరు ఆశీర్వాదం, we are called for receiving the blessings. ఆశీర్వాదం కారకులు మీరు ఉండాలంటే కీడుకు ప్రతి కీడు చేయకండి, అలాగే దోషం ప్రతి దోషం చేయకండి. ఎప్పుడు కూడా దేవుడు అంటే మీ జేబులు ఎప్పుడు నింపేవాడు దేవుడు. కాబట్టి నువ్వు దేవునితో నింపుకొని మీ జేబులు నింపుకుంటావా, ఖాళీ చేసుకుంటావంటే నీ ఇష్టంగా బ్రతుకు, ఏం పర్లేదు. కానీ తర్వాత నువ్వు దీవెనలు నువ్వు పొందుకోవాలి. నువ్వు దీవెనలు నీ జేబులతో నువ్వు దీవెనలు నింపుకోవాలంటే నువ్వు ప్రభువుకురా. ఓన్లీ టూ థింగ్స్. నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుని మార్గంలోకి యేసు మార్గంలోకి వచ్చినప్పుడైతే దేవుడు మీ జేబుల్ని, మీ గృహాన్ని He will filled with blessings, pour the blessings. ఆకాశ వాకిలి విప్పి దేవుడు మీ యొక్క ఈ గృహాన్ని దేవునితో నింపుతాడు. దేవుడు ఈ వాగ్దానం మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. God bless you. అర్థమైంది వాక్యం. దైవజెండా ఈరోజు ఈ వాక్యం ద్వారా మీ అందరం కూడా ఆత్మలో బలపడ్డావయ్యా అని ఎవరైతే మీరు నమ్ముతున్నారో మీరు ప్రభునామానికి చప్పట్లతో కొట్టి దేవుని ఘనపరచండి. ఆమేన్. God bless you. So ఈరోజు మరి బ్లెస్సింగ్స్ కదా, చిన్న పాట పాడుతున్నాను. రేపు లేదు కదా, కాబట్టి ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు ఎక్కువ ఉంటుంది. కొంచెం మీరు ఓపికతో గమనించండి, ఓపికతో భరించండి, వినండి. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నా ప్రాణంగా నీ కోసమే నన్ను బ్రతకమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా నీ కోసమే నన్ను బ్రతకమని, దారులలో ఏడారులలో చీకటిలో కరు చీకటిలో అగ్నిస్తంభమైనను నడుపుమయం, దారులలో ఏడారులలో సెలయేరువై ప్రవహించుమయం, చీకటిలో కరు చీకటిలో అగ్నిస్తంభమైన నన్ను నడుపుమయం, నువ్వే లేకుండా నేనుండలేనయ్యా, నీ ప్రేమ లేకుండా జీవించలేనయ్యా, నువ్వే లేకుండా నేనుండలేనయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేనయ్యా. జీవించవే దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో, ఊహలలో నా ఊసులలో, నా ధ్యాస బాసవైనావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస బాసవైనావే. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నా ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. హల్లెలూయా. హ్యాపీగా ఉన్నారా? చిన్న ప్రార్థన చేస్తాను, ముగించేస్తాను. జయం గలదా మీకే వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా, ఈరోజు బాబా దేవుని మాట ద్వారా బాబా, అయ్యా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి బాబా. అయ్యా మాకయ్యా, అయ్యా మీరు నాయన అయ్యా ఆశీర్వాదం వారసులుగా బాబా మమ్మల్ని పిలిచావయ్యా బాబు నాయన. అయ్యా నీ ప్రేమ నీ కృప ఎంత గొప్ప తండ్రి బాబా. Thank you father అయ్యా ఫర్ your blessings అయ్యా, to pour blessings in our life బాబా. అయ్యా ఆశీర్వాదం కారకులు బాబా మమ్మల్ని ఇవ్వటానికి బాబా, మాకు ఇవ్వటానికి నువ్వు పిలిచావు తండ్రి బాబా. నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా నాయన. అయ్యా మేమైనా బాహ్య అలంకారానికి బాబా ప్రాధాన్యత ఇవ్వకుండా బాబా నాయన, అంతరంగ అలంకారానికి బాబా ప్రాధాన్యత ఇచ్చి బాబా మా హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచి బాబా నాయన, మా హృదయాన్ని బాబా నాయన అయ్యా అంతరంగ పురుషులుగా బాబా అయ్యా నిన్ను మా హృదయాల్లో చేర్చుకుని బాబా నాయన మేము పరిశుద్ధంగా జీవించి బాబా నాయన. అయ్యా ఆశీర్వాదాలు బాబా కారకులుగా బాబా నాయన మేము జీవించే భాగ్యం బాబా బిడ్డలందరికీ, ఎంతమంది బిడ్డలందరూ ఈరోజు దేవుని వాగ్దానం అంటే బిడ్డలందరూ బాబా ఆశీర్వాదాన్ని కారకులుగా ఉండటానికి బాబా బిడ్డలు బాబా మీరే బాబా అయ్యా వాళ్ళ ప్రవర్తన మీరు సరిచేసి బాబా ఆశీర్వాదాన్ని కారకులుగా ఉండటానికి బిడ్డలను బాబా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. వీరు ఎంతమంది అయితే బిడ్డలు అయితే బాబా అయ్యా దేవుని వాక్యం వింటున్న బిడ్డలందరూ బాబా మీరు దర్శించండి బాబా. ఏ లేమి అయ్యా లోటు కొరతతో బాబా నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరూ బాబా మీరే బాబా హృదయాన్ని తాకండి బాబా నాయన. అయ్యా అయ్యా బిడ్డలందరూ బాబా దీవెనతో సంతృప్తిపరచండి బాబా. మెండైన దీవెనలు దయచేయండి బాబా నాయన. శాంతి సమాధానంతో వీటిని మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. అయ్యా అయ్యా మా ఇండియా దేశంలో బాబా నాయన అయ్యా శాంతి సమాధానం ప్రతి ఒక్క బిడ్డలు బాబా నాయన, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క బిడ్డలందరూ బాబు నాయన అయ్యా అన్నదమ్ములాగా అక్కచెల్లాగా నాయన శాంతి సమాధానంతో బిడ్డలు జీవితం మీరు సహాయం చేయండి బాబా. ఎంతమంది అయితే బిడ్డలు బాబా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బాబా, ఎగ్జామ్ రాసి బిడ్డలందరూ బాబా అయ్యా నీ యొక్క మంచి జ్ఞానం తెలివి బిడ్డలు దయచేసి బాబా ఎగ్జామ్స్ మంచిగా రాయటం మీరు సహాయం చేయండి బాబా నాయన.
అయ్యా మ్యారేజ్ గురించి కొంతమంది బిడ్డలు ఆశపడుతున్నారు తండ్రి బాబా. అయ్యా మ్యారేజ్ జరగబోయే బిడ్డలందరికీ బాబు నాయన అయ్యా వాళ్ళ పనులన్నీ బాబా సకాలంలో కంప్లీట్ అయిపోయినాయినా అయ్యా మ్యారేజ్ విషయాన్ని మీరు సహాయం చేసి బాబా, అయ్యా వాళ్ళ మ్యారేజ్ అన్నీ కూడా ఘనంగా చేయటం మీరు సహాయం చేసి బాబా, నీ సాక్షి బిడ్డలుగా జీవితం మీరు సహాయం చేయండి బాబు నాయన. అయ్యా బిజినెస్ అయ్యా ఎవరైతే బిజినెస్ బాబా అయ్యా నీ మీద ఆధారపడి వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు బాబా, వాళ్ళ బిజినెస్ బాబు నాయన సమృద్ధిగా దీవించి బాబు నాయన. అయ్యా మేము మెండైన దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. అనారోగ్యం కలిగి ఉన్న బిడ్డలందరూ బాబు నాయన నీ దయగల హస్తంతో బాబా బిడ్డల హృదయాలు తాకి బాబా బిడ్డలు బాబు నాయన వాళ్ళకి మంచి ఆరోగ్యం దయచేసి బాబు నాయన. అయ్యా వాళ్ళ కిడ్నీ బాధలు బాబు నాయన, ఆయన హార్ట్ బాధలు బాబు నాయన, అలాగే బాబా ఈ సకల విధాలమైన బాబా అనారోగ్యాన్ని మీరు తీసివేసి బాబా వాళ్ళ సంపూర్ణ స్వస్థ దయచేసి బాబా నేను శాశ్వత జీవితం సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా ప్రేమ తండ్రి, ఆమేన్. God bless you. My dear brothers and sisters, కొంచెం ఆలస్యమైంది, క్షమించండి. రేపు మార్నింగ్ వాగ్దానం లేదు కాబట్టి you be happy time, spend your time with Jesus. యేసయ్యలో మీరు గడపండి. అందుకని సెలవు వస్తుందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కాదు, సెలవు వస్తుందని చెప్పి ప్రభుత్వం ఎక్కువ గడపండి. మన మండే రోజు will meet at 6 o'clock, అది గమనించండి. Be happy, God bless you all. Be happy in every day. ఒక రోజే కదా, ప్రతి రోజు మీరు సంతోషంగా ఉంటారని మీరు అందరూ కూడా మన దేవుని బిడ్డలు కాబట్టి be happy in every and each and every day. God bless you all. Will meet tomorrow, will meet Monday morning at 6 o'clock. Be blessed.